ఇట్లా ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడే సంస్కృతి మంచిది కదా రాజకీయాలలో. ఈ దేశానికి ఒక మహిళనే రాష్ట్రపతిగా ఉంది. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి నాయకురాలు ఒక మహిళ సోనియా గాంధీ గారు. తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగాన కొట్లాడింది మహిళలు. అందరూ కవితలు గారు, గుర్తుపెట్టుకోండి కౌశిక్ రెడ్డి, నువ్వు చీరలు గాజులు ఆడవాళ్లను కించపరిచే విధంగా పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలకు చూపించినావు కదా, మేము కూడా నీకు ఒకటి చూపించాలనుకుంటున్నాము. ఇంకొకసారి ఇంకొకసారి ఆడవాళ్ళను కించపరుస్తూ మాట్లాడితే ఇదే చెప్పుతోని చెప్పులు తీయాల్సి వస్తుంది. అందుకే మిస్టర్ కౌశిక్ రెడ్డి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఆడవాళ్ళను కించపరిచే విధంగా టీఆర్ఎస్ నాయకులు, బీఆర్ఎస్ నాయకులు పదే పదే మాట్లాడుతున్నారు కాబట్టి ఇవాళ మేము ఈ సిచ్యువేషన్కి వస్తా ఉన్నాం. కాబట్టి ఇంకొకసారి మాట్లాడొద్దని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. చీరలు గాజులు పెట్టుకునే వాళ్ళు ఎవరు చాతగాని వాళ్ళు కాదు. మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడడం నేర్చుకోవాలని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నారు. ఈ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకురావడంలో మూడున్నర కోట్ల తెలంగాణ రాష్ట్ర ప్రజలలో సగభాగమైనటువంటి మహిళలు తెలంగాణ రాష్ట్రం కోసం బోనాలు బతుకమ్మలు నెత్తిన పెట్టుకొని సమ్మక్క సారక్క చాకలి ఐలమ్మ రాణి రుద్రమదేవి పోరాట వారసత్వంగా తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో అగ్రభాగా నిలబడ్డటువంటి మహిళల్ని నీవు అవమానపరుస్తున్నావా? తెలంగాణ రాష్ట్రంలో దొరలకు వ్యతిరేకంగా, భూస్వాములకు వ్యతిరేక వ్యతిరేకంగా ఉరిసెళ్లను పట్టుకొని తుపాకులు పట్టుకొని ఉద్యమాలు చేసినటువంటి ఘన చరిత్ర తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటిది మహిళా లోకానికి. మిస్టర్ పాడి కౌశిక్ రెడ్డి, చరిత్రను తెలుసుకొని మాట్లాడు. ఒకవేళ గాజులు పెట్టుకున్నటువంటి మహిళలు, చీరలు కట్టుకున్నటువంటి మహిళలు చాతగాని వాళ్ళని నువ్వు అనుకుంటే నీ ఇంట్లో కూడా నీ బిడ్డ ఉంది, నీ భార్య ఉంది, నీ తల్లి ఉంది, వాళ్ళు కూడా గాజులు చీరలు పెట్టుకొని తొడుక్కొనే బతుకుతా ఉన్నారు. గత ఎన్నికల్లో గత ఎన్నికల్లో పోటీ చేసినప్పుడు ఇదే పాడి కౌశిక్ రెడ్డి ఒకవైపు భార్యని ఒకవైపు బిడ్డను కూర్చోబెట్టుకొని మహిళల్ని అడ్డం పెట్టుకొని గెలిచినటువంటి ఘన చరిత్ర ఈ పాడి కౌశిక్ రెడ్డికే ఉన్నది. అందుకే మిస్టర్ జాగ్రత్తగా ఉండు. If at all మహిళల్ని అవమానపరిచినట్టుగా మాట్లాడితే ఇంకొకసారి మా చేతులలో చెప్పు దెబ్బలు తింటావు, తస్మాత్ జాగ్రత్త అని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాను.
ఆడవాళ్ళంటే చులకననుకుంటున్నావా? ఆడవాళ్ళంటే చాతగాని వాళ్ళు అనుకుంటున్నావా? ఆడవాళ్ళంటే అసలు నీ దృష్టిలో ఏ విధంగా ఆలోచిస్తున్నావో ఒక్కసారి ఆలోచించు. నువ్వు పంపాల్సినటువంటి చీరలు గాజులు ఏవైనా ఉన్నాయి ఉంటే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్కి పంపించాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో టీఆర్ఎస్ పార్టీ పుట్టుకనే పార్టీల నుంచి, ఇతర పార్టీల నుంచి తెచ్చుకున్నటువంటి నాయకుల మీద ఇవాళ బలోపేతమైనటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. చరిత్ర తెలవకుండా మాట్లాడవు. నువ్వు ఏ పార్టీలో పుట్టినావో, నువ్వు ఏ పార్టీలో పెరుగుతున్నావో ఒకసారి ఆలోచన చేసుకో. తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి పుట్టుక ఎక్కడుందో ఒకసారి ఆలోచన చేసుకో. నీ పక్కన కూర్చున్నటువంటి, ఇటు పక్కన అటు పక్కన కూర్చున్నటువంటి ఎమ్మెల్యేలు ఎవరైతే కూర్చోబెట్టుకొని మాట్లాడినావో వాళ్ళు ఏ పార్టీలో పుట్టినరో ఒకసారి ఆలోచన చేసుకో. తెలంగాణ రాష్ట్రంలో అనేక పార్టీలను కనుమరుగు చేస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేలను మీ పార్టీలోకి ప్రోత్సహించుకుంటూ పార్టీ మార్పులకు ప్రోత్సాహం కల్పించింది, బీజం వేసినటువంటి పార్టీ ఏదైనా ఉందంటే ఈ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తా ఉన్నాను. అందుకే చరిత్ర తెలియకుండా గత చరిత్రను మర్చిపోయి నీ పక్కన కూర్చుకో కూర్చోబెట్టుకున్నటువంటి ఎమ్మెల్యేలను, నీ చరిత్రను, నీ పార్టీ నాయకుడి చరిత్రను మర్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడే పద్ధతి మానుకోవాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
మాట్లాడితే పాడి కౌశిక్ ని ముందర పెట్టి పబ్బం గడుపుకుంటున్నటువంటి బీఆర్ఎస్ నాయకులు స్వతహాగా మీ మీ పార్టీలో ఎదిగినటువంటి ఒక్కరు కూడా వచ్చి మాట్లాడతలేరంటే బీఆర్ఎస్ పరిస్థితి ఎట్లా ఉందో ఒక్కసారి అర్థం చేసుకోవాలి. నిజంగానే బీఆర్ఎస్ నాయకులకి నిజంగా ఉద్యమంలో పోరాటం చేసి ఈ రోజు కొంత భాగం మిగిలిపోయినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎవరు కూడా ముందుకొచ్చి మాట్లాడట్లేదు అంటే వాళ్ళ చరిత్ర పూర్తి స్థాయిలో గమనించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి ఒక్కళ్ళు కూడా వచ్చి బయటకు వచ్చి మాట్లాడతలేరు. గతంలో మహబూబ్ నగర్ ఎమ్మెల్యే లేకపోతే ఇంకో ఎమ్మెల్యే ఇద్దరు ముగ్గురు మాట్లాడుతుండే, లేకపోతే సుమన్ మాట్లాడుతుండే. ఇప్పుడు వాళ్ళ ప్లేస్లో రీప్లేస్మెంట్ పాడి కౌశిక్ రెడ్డి వచ్చిండు. పాడెక్కే సమయం దగ్గరకు వచ్చింది కాబట్టి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడుతుండు. ఆవేశం ఎక్కువైపోయింది, ఆవేశంలో ఆలోచన తక్కువైపోయి వినాశకాలే విపరీత బుద్ధి అన్నట్టు ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీద ఇష్టం వచ్చినట్లు వ్యాఖ్యలు చేస్తుండు. ఈరోజు నేను కాంగ్రెస్ పార్టీ మీద కాదు, మా తెలంగాణలో ఉన్నటువంటి అరభాగమైనటువంటి అరభాగం కన్నా ఎక్కువగా యాభై ఒక్క శాతం ఉన్నటువంటి మహిళల్ని ఉద్దేశించి నువ్వు ఏదైతే అవమానం చేసినావో దాని గురించి మాట్లాడదలుచుకున్నాను నేను. మాట్లాడితే కాంగ్రెస్ పార్టీని తిట్టి తిట్టి పోస్తున్నావు కదా. అసలు తెలంగాణలో, తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణలో తెలంగాణ కోసం కొట్లాడినటువంటి భాగస్వామ్యం ఎంత నువ్వు? ఆంధ్ర పెత్తందారులకు పబ్బం కట్టి నువ్వు ఆ రోజు వైఎస్ఆర్సీపీ రాళ్లు పట్టుకొని తెలంగాణ ఉద్యమకారులని తరలించి కొట్టినటువంటి చరిత్ర నీది. ఈరోజు తెలంగాణ వచ్చిన తర్వాత తెలంగాణ ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, తల్లి సోనియా గాంధీ, తెలంగాణ ఉద్యమకారులు ఎంతో మంది పోతే వచ్చినటువంటి ఈ తెలంగాణలో నీ పాత్ర ఎంత అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ముఖ్యం. నువ్వు అన్నిటికన్నా ముఖ్యం, నిమిషానికి ఒకసారి అందరినీ తిట్టడం నేర్చినటువంటి పాడి కౌశిక్కి అడుగుతున్నా, ఈ రోజు ఒక శాసనసభ్యుడిగా నువ్వు ఉన్నావు అంటే నీ బిడ్డని, నీ భార్యని అడ్డం పెట్టుకొని ఆ రోజు ఓటర్లకి సెంటిమెంట్తో మాకు ఓటేయకపోతే మేము పాయిజన్ తిని చచ్చిపోతాం, సూసైడ్ చేసుకుంటాము అని మాట్లాడినటువంటి నువ్వు నీ భార్య కొంగు జాచి తెలంగాణ ప్రజలకు, నీ కాన్స్టిట్యున్సీ ప్రజలకు అడిగినటువంటి విషయం మర్చిపోయినవా? మరి అక్కడ ఉన్నటువంటి ఓటర్లు నీకు ఓటేస్తే వాళ్ళు మహిళలు కాదా? ఈరోజు మహిళల్ని అవమానపరిచి గాజులు చీర సారే పంపిస్తా నువ్వు అని మాట్లాడినావు, మొగోళ్ళైతే అని మాట్లాడినావు. అదేందో నీకే తెలవాలి కానీ దాని విషయం నేను అంత పెద్దగా పోదలుచుకోలేదు. కానీ దమ్ముంటే అని మాట్లాడిను. నీకెంత దమ్ముందో అందరికీ తెలుసు. కాంగ్రెస్ కాంగ్రెస్లో పెరిగి రాహుల్ గాంధీ పక్కన డ్రైవింగ్ చేసి కూర్చున్నటువంటి నువ్వు రాహుల్ గాంధీని ప్రశ్నించే స్థాయికి పోయినావు అంటే అసలు ఎక్కడి నుంచి రాజకీయం నేర్చుకున్నావు? నీకు అవకాశం ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ, నీకు ఒక లీడర్గా తయారు చేసినటువంటి కాంగ్రెస్ పార్టీని మాటి మాటికి తిట్టి ఏఐసిసి మాజీ అధ్యక్షుడు, ప్రస్తుత ఎంపీ, మరి ఈరోజు ప్రతిపక్ష నాయకుడైనటువంటి రాహుల్ గాంధీని ప్రశ్నించి పార్టీ ఫిరాయింపుల గురించి మాట్లాడుతున్న నువ్వు ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వే మాట్లాడాలి ఈ పార్టీల గురించి, ఫిరాయింపుల గురించి. వైఎస్ఆర్సీపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ అడక తినేటానికి అరవై ఊర్లంట, వండుకొని తినేటానికి ఒక్కిళ్ళంట. ఇట్లా కేసీఆర్ కేసీఆరే వేరే పార్టీ నుంచి వచ్చి పార్టీ పెట్టుకున్నాడు. టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి అన్ని పార్టీలు తిరిగేసి వచ్చినటువంటి మీ నాయకుని గురించి మాట్లాడాలి కదా నువ్వు. ముఖ్యంగా పన్నెండు మంది ఎమ్మెల్యేని కొనుగోలు చేసినప్పుడు ఈ పార్టీలు ఉంటేవి కదా నువ్వు, అప్పుడు ఎందుకు నోర్లు ఇవ్వలేదు నీకు? అంటే ఈడుండి ఆడ అన్నం తిన్నావా నువ్వు? పన్నెండు మంది వెళ్ళిపోయినప్పుడు ఇదే మాట ఎందుకో మాట్లాడలేదు? ఆ రోజు నువ్వు పార్టీలో భాగస్వామ్యం కదా, ఇప్పుడంటే శాసనసభ్యునివి, కానీ అప్పుడు కూడా నువ్వు పార్టీలో పార్టీలో ఒక నాయకునివి కదా. అప్పుడు కూడా ఎందుకు ఇన్ని మాటలు మాట్లాడలేవు? కేసీఆర్ని ఇన్ని తిట్లు తిట్టలేవు ఎందుకు నువ్వు? మరి ఈ రోజు ఎందుకు అనంటే కేటీఆర్ని పొగిడితే, కేసీఆర్ని పొగిడితే రేపు పొద్దున ఒక పెద్ద హోదా ఏమన్నా ఇచ్చి కేటీఆర్ తర్వాత స్థానం ఇస్తారేమో అనుకోని నువ్వు ఆశపడుతున్నావు. కేసీఆర్ ముంచుట్ల నంబర్ వన్ అని నీకు తెలియదేమో, కేటీఆర్ అంతకన్నా ఎక్కడ ముంచుట్ల నంబర్ వన్. నువ్వు తిట్టి నువ్వే అనవసరంగా రేపు పొద్దున ఇందాక మా సోదరి చెప్పినట్టు డిస్క్వాలిఫై అయినా అవుతావు, లేకపోతే మహిళలతో చెప్పు దెబ్బలన్నా తింటావు. వాళ్ళకేం పోయింది, వాళ్ళకేం నొయ్యలేదు. నీతో తిట్లు తిట్టిపించి నీదే జీవితం నాశనం అయ్యే పరిస్థితికి తీసుకొస్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు.
ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మహిళల్ని అవమానపరుస్తున్న నువ్వు ఒక తల్లికి పుట్టలేదా? ఒక ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకోలేదా? నీకు పుట్టినటువంటి ఆడపిల్ల బిడ్డ కాదా? కేవలం కేసీఆర్ బిడ్డ కవిత లిక్కర్ వ్యాపారం చేసి జైలుకు పోతే ఆమె అంతకుముందు బతుకమ్మ ఆడినటువంటి తెలంగాణ బిడ్డ ఆమె ఒక్కతే మీ టీఆర్ఎస్ పార్టీలో మహిళ. ఆమె జైలుకు పోయినా పర్వాలేదు, ఆమె లిక్కర్ వ్యవహారం చేసినా పర్వాలేదు, కానీ తెలంగాణలో ఉన్నటువంటి మహిళల్ని మీరు అవమానిస్తారా? ఏడిపోయింది కవితమ్మ బయటికి రావాలి అని అడుగుతున్నాను నేను. ఆమెకు స్వాగతం పలికినటువంటి బీఆర్ఎస్ నాయకులు ఈరోజు పాడి కౌశిక్ రెడ్డి తెలంగాణ బతుకమ్మ ఆడినటువంటి తెలంగాణ మహిళల్ని ఈరోజు అవమానపరుస్తున్నాడు. నీకేమైనా శాతనైతే దమ్ముంటే కోర్టు పరిధిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేల విషయం మాట్లాడదలుచుకోకుండా నీకు దమ్ముంటే వాళ్ళతో పోటా పోటీగా మాట్లాడు, వాళ్ళతో యుద్ధం చెయ్యి. కానీ మహిళలని అఘోరపరిచి మహిళలను ఉద్దేశించి గాజులు పంపిస్తా, చీరలు కట్టుకో, చీరలు కట్టుకొని మాట్లాడు, చీరలు కట్టుకొని వచ్చి ప్రెస్ మీట్ పెట్టు, చీరలు కట్టుకొని వచ్చి వ్యవహారం చెయ్యి అని మాట్లాడుతున్నావు. మేమందరం ఇక్కడ మహిళలం ఉన్నాం, మేము కూడా నాయకులం ఉన్నాం, చీరలే కట్టుకుంటాం మేము కూడా. మరి మేమందరం రాజకీయం చేయట్లేదా? మేమందరం నాయకులుగా ఎదగలేదా? మేమందరం వ్యవహారం చేస్తలేమా? అంటే చీరలు కట్టుకున్న వాళ్ళందరూ శాతగానోళ్ళ? శాతగానోళ్ళు ఎవరన్నా ఉన్నారంటే అది బీఆర్ఎస్ దొంగలందరూ అనేది ఈ సందర్భంగా తెలియజేయాలి. దొంగలందరూ కలిసి ఊళ్ళు అమ్ముకున్నట్టు మీరు మీరు అందరు కలిసి ఊళ్ళు అమ్ముకొని పన్నెండు మంది పోయినప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్కరు కండువా కప్పలేదు కేసీఆర్ అని చెప్తున్నావు ఈరోజు. పన్నెండు మంది ఆయన ఫామ్ హౌస్ లో నుంచి బయటకు వస్తే కదా ఒక్కొక్కరు కండువా కప్పేది. పన్నెండు మందిని ఒక్కసారి బర్ల దొడ్డిలో బర్లను కొన్నట్ల కొనుక్కొని ఒకళ్ళకి మంత్రి పదవి ఇచ్చి, ఒకళ్ళకి జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చి, ఒకళ్ళకు కాంట్రాక్ట్లు ఇచ్చి, ఒకళ్ళకేమో చైర్మన్ పదవులు ఇచ్చి, ఇట్లా రకరకాలుగా పదవులు ఇచ్చి బయటికి వెళ్ళి వచ్చిన వాళ్ళకు మీ మీ నాయకుడు ఇప్పుడు ప్రజెంట్ ఉన్న మీ నాయకులు పదవులు ఇవ్వచ్చు, పార్టీ ఫిరాయింపులు చేయొచ్చు, సిఎల్పిని విలీనం చేసుకున్నాని ప్రకటించవచ్చు. ఇన్ని చేసినటువంటి వాళ్ళకు ఒక్క మాట కూడా మాట్లాడు నువ్వు. ఎందుకంటే ఏ ఇంట్లో తిని ఆ ఇంట్లో ఆ ఇంటి మాటలు మాట్లాడేటో నువ్వు. ఈడున్నప్పుడు ఈడ, ఆడున్నప్పుడు ఆడ, ఏడుంటే ఆడ మాటలు ముచ్చట్లు నీవి. అరే సిగ్గుండాలే నీకు పాడి. ఏ ఏం ఏ పరిస్థితిలో నుంచి నువ్వు గెలిచినవో ఆ రోజు కాంగ్రెస్ లో ఉండి నేను ఐదైదు వేలు ఇస్తా, పది పది వేలు ఇస్తా, సభకు రండి అని కాంగ్రెస్ లో నేను టీఆర్ఎస్ లో చేరుతున్నా, నాకు టీఆర్ఎస్ టికెట్ ఇస్తా అన్నదని కాంగ్రెస్ లో ఉన్నప్పుడు నువ్వు మాట్లాడు. నీకు నీకెందుకు సస్పెండ్ అయినావో ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో నుంచి ఎందుకు తీసేసిండ్రో ఒకసారి గుర్తు చేసుకో. ఈ చరిత్ర దరిద్రం కూడా చరిత్ర నీది. ఇట్లాంటి వచ్చి నువ్వు ప్రెస్ మీట్లు పెట్టి శుద్ధపూస మాటలు చెప్పి నేనేదో పతివ్రతను, ప్రతివ్రత శిరోమణికే నేను అధ్యక్షుణ్ణి అన్నట్లా మాట్లాడితే నీ చరిత్ర ఎవరికి తెలియదు. ఇంకొకసారి గిట మహిళల్ని కానీ కాంగ్రెస్ పార్టీని కానీ నువ్వు వ్యంగ్యంగా కానీ ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడినావు అని అంటే చెప్పు దెబ్బలు కొడతారని మా సోదరు చెప్పినట్టు వాళ్ళు ఎవరో తెలంగాణ ప్రజలు కాదు, మేమిడ వేదిక మీద ఉన్నటువంటి ఐదు మంది చెప్పు దెబ్బలు కొట్టడానికి. ఇంతకు మించి నేను మాట్లాడదలుచుకోలేదు. బహిరంగంగా మహిళా సమాజానికి మొన్న కేటీఆర్ మహిళల్ని అగౌరవపరిచే, అంతకుముందు నువ్వు గవర్నర్ని అగౌరవపరిస్తే, మళ్ళా మొదలైన సీతక్కని అసెంబ్లీలో అవమా అవమానపరచును, ఇప్పుడు మళ్ళీ వచ్చిన మహిళల్ని అవమానపరచడానికి నీకు అసలు మామూలుగా లేదు. నీకు ఓసారి పడితే గాని నీకు అర్థమయ్యేటట్ల లేదు. నువ్వు బయటికి ఎట్లా వెళ్తావు చూస్తాం బిడ్డ, క్షమాపణ చెప్పకపోతే అని తెలియజేస్తున్నా.